గద్దర్ వర్ధంతి సభలో తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
పాటనే పొడుస్తున్న పొద్దు మీద అనేటువంటి ఆ పాట ఒక్కటే మొత్తం యావత్ తెలంగాణ సమాజాన్ని కదిలిచ్చింది, ఆలోచింపజేసింది. అటువంటి మహానుభావుడు ఈరోజు మనందరం, ప్రత్యేకంగా నేనైతే చాలా బాధపడేది ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ తెలంగాణ కోసం అయితే ఆయన ఎంత గొప్పగా పోరాటం చేశాడో, ఆ పోరాటం చేసినటువంటి వ్యక్తికి సరైనటువంటి గౌరవం, సరైనటువంటి స్థానం దక్కలేదనేటువంటి బాధ మా అందరినీ వెంటాడింది. దురదృష్టం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని దగ్గరగా ఉంచుకొని, గౌరవించుకొని, ఆదరించుకుందనేటువంటి సమయంలో ఆయన మనందరి నుంచి దూరం అయిపోయాడు. మేము ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత ఇప్పటికి కూడా ప్రతిరోజు సాయంత్రం పూట ఒక్కసారైనా అరే గద్దరన్నా ఉండి ఉంటే ఎంత బాగుండేది, ఈరోజు మనం చేసే ఆలోచనల్ని, మనం తీసుకునే విధానాల్ని చూసి సంతోషించేవాడు, లేకపోతే ఇట్లా కాదు ఇట్లా చేయండి అని చెప్పి మనల్ని నడిపించేవాడు. అటువంటి గద్దరన్న ఈరోజు లేకుండా పోయాడు అనేటువంటి బాధ మమ్మల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంది. అందుకే గద్దరన్న మరణించిన రోజు అందరికంటే ముందుగా స్పందించింది ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి కావలసినటువంటి కార్యక్రమాలన్నీ దగ్గరుండి చేసి, ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఎవరు ఊహించలే. ఆ రోజు ఇక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు నేను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వారు ఉప ముఖ్యమంత్రిగా, నేను, మా మంత్రి మండలి సహచర అందరూ, సీతక్క గారు కానీ లేకపోతే ఇతర మంత్రులు కానీ అందరం ఆలోచన చేసాం ఒక్కటే, తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి వెళ్ళాలి, ఆ కార్యక్రమంలో చాలా స్పష్టత కూడా ఇవ్వాలి. గద్దరన్న గారి ఆలోచనల్ని పెద్ద ఎత్తున తీసుకొని ముందుకు పోతుంది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాప్రభుత్వం ఇదని చెప్పేటువంటి సంకేతాన్ని చాలా స్పష్టంగా ఇవ్వటమే కాదు, ఆచరించి చేసి చూపిద్దామని కూడా ఇక్కడికి వచ్చాం. రావటమే కాదు, ఇక్కడ వెంటనే అంటే ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆలోచనల్ని, భావజాలాన్ని నిత్యం ప్రజల్లో ఉంచడం కోసం ప్రైవేట్ పరంగా ఒక ఫౌండేషన్ చేసేటువంటి కార్యక్రమమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా వారి జయంతిని వర్ధంతిని చేస్తామని చెప్పి ఇక్కడ నుంచి ప్రకటించాం.
కేవలం జయంతి వర్ధంతి ఉత్సవాలను ప్రకటించడం ఒకటే కాదు, సాంస్కృతిక రంగంలో అత్యున్నతగా భావించేటువంటి సినిమా రంగానికి ఇచ్చేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు, నంది అవార్డులు గత పది సంవత్సరాలుగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా వాటిని వదిలేసింది. కానీ తెలంగాణ అంటేనే గద్దరన్న, తెలంగాణ సంస్కృతి అంటేనే గద్దరన్న, తెలంగాణ కళలంటేనే గద్దరన్న, గద్దరన్న ఆట పాట తెలంగాణలో ప్రతి పల్లెల్లో కనిపించేటువంటి సంస్కృతిని కట్టిపడేసే విధంగా ఆయన చూపించాడు. కాబట్టి ఈ కళలకు సంబంధించిన అత్యున్నతమైనటువంటి సినిమా రంగానికి ఇచ్చేటువంటి అవార్డుల్ని గద్దరన్న పేరు మీద అవార్డులు ఇవ్వాలనేటువంటి ఆలోచనని అధికారికంగా ఇక్కడి నుంచే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా గద్దరన్న ఆలోచనల్ని ముందుకు తీసుకుని పోయేటువంటి ప్రతి సంఘటనను కూడా ఉపయోగిస్తుంది. తద్వారా ఆయన సందేశాన్ని, ఆలోచనల్ని సమాజంలో పెద్ద ఎత్తున పంపిణీ చేయటం కోసం, ప్రచారం చేయటం కోసం ఉపయోగపడేటట్టు కార్యక్రమాలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా గద్దర్ ఫౌండేషన్ వారికి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, మీకు కూడా చెప్తా ఉన్నాను. సోదరులారా, గద్దరన్న ఏదో కేవలం తెలంగాణకు భారతదేశానికో పరిమితమైనటువంటి వ్యక్తి కాదు. Is a global man. ఆయన ఆలోచన విశ్వమానవుడు. ఆయన ఆయన ఆలోచనలన్నీ కూడా ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన విధానం ఆయన. అటువంటి గద్దర్ తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం మనందరి అదృష్టం, గర్వకారణం కూడా. అటువంటి గద్దరన్న ఆలోచనల్ని ముందు తీసుకుని పోయేటువంటి కార్యక్రమంలో భాగంగా గద్దర్ ఫౌండేషన్ వారు తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. వారు కొన్ని సూచనలు, కొన్ని ఆలోచనలు కూడా మాతో పంచుకున్నారు. గద్దర్ ఫౌండేషన్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సరే, గోసి గొంగడి నాలుగు గజ్జలు తప్ప గద్దర్ అన్న దగ్గర ఆస్తులు ఏం లేవు.
గద్దరన్న జీవితం మొత్తం కూడా సమాజానికి అంకితం చేశాడు. ఈరోజు ఆయన ఆలోచనలు కానీ, ఆయన కుటుంబాన్ని కానీ, ఆయన విధానాన్ని కానీ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ సమాజందే అని చెప్పి పూర్తిగా నమ్ముతున్నటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. సమాజ బాధ్యతతో పాటు ప్రభుత్వ బాధ్యత కూడా తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వారు అడిగారు గద్దరన్న, నేను ఇప్పుడే అక్కడ కూర్చున్నప్పుడే చెప్పాను శాంతా సిన్హా గారితో, గద్దర్ ఫౌండేషన్తో మీరు ఆలోచనలతో పాటు సంవత్సరానికి కనీసం రెండు మూడు సార్లైనా గద్దరన్న పేరు మీద కల్చరల్ కార్యక్రమాలని కంపల్సరీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా మీరు కండక్ట్ చేయాలి. ఎంతటి గొప్ప కళాకారులండి, గొంతు చించుకొని వారు అసలు గుండెల నిండా ప్రేమతో వాళ్ళు పాట పాడుతూ ఉంటే గద్దరన్న ఆలోచనలు ప్రతి మాటలో కూడా పాట రూపంగా వాళ్ళు వినిపిస్తూ ఉంటే అంతకంటే ప్రచార కార్యక్రమం ఏం అవసరం లేదు గద్దరన్న ఆలోచనలు. అందుకే నేను వారిని నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను, ప్రతి సంవత్సరం కనీసం రెండు మూడు సార్లైనా గద్దరన్న పేరు మీద కల్చరల్ ప్రోగ్రామ్స్ మీరు కండక్ట్ చేయాల్సిందే. అది కేవలం స్టేట్ హెడ్ క్వార్టర్స్లోనే కాదు, ఎన్ని చోట్ల వీలైతే అన్ని చోట్ల ఎక్కువ సార్లు మీరు ఆ చేసే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను. అట్లాగే గద్దరన్న ఆలోచనల పైన నిత్యం రీసెర్చ్ జరుగుతూనే ఉండాల్సిందే. ఆయన రా